మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మొన్న జరిగిన డిమానిటైజేషన్ తర్వాత ఎన్నో వ్యాపారాలలో కొద్దో గొప్ప సమస్యలు ఏర్పడ్డాయి. కొన్ని కొన్ని చిన్న చితక వ్యాపారాలైతే అసలు మూసివేయబడ్డాయి. ఆర్థికంగా ఏదో ఒక విధంగా నష్టం అనేది జరిగింది. మరి నష్టం అనేది చిన్న చిన్న వస్తువులు అమ్మేవారు చిల్లర వ్యాపారులకు చాలా నష్టం కలిగించింది. చిన్న చిన్న వస్తువులు కొనుక్కునేటప్పుడు చిల్లర లేదని ఏదో ఒక విషయానికి దుకాణానికి వచ్చిన వారు తిరిగి వెళ్లిపోవడం జరిగింది. ఇలాంటి విషయాల వల్ల లేదా స్వతహాగా వ్యాపారం పెట్టి అది సరిగ్గా నడవక నష్టపోయిన వారు ఎంతో మంది ఉంటారు. అందులో మనకి తెలిసిన వారు మనవారు కూడా ఉండవచ్చు. ఎంతో కష్టపడి కొన్ని సంవత్సరాలు పస్తులుండి మరీ సంపాదించిన డబ్బును మొత్తం తీసుకొచ్చి వ్యాపారంలో పెడతారు చాలా మంది. ఆ వ్యాపారం అనేది కొన్ని సంవత్సరాల కల కూడా అయి ఉంటుంది. మరి అలాంటి వ్యాపారంలోనే నష్టం వస్తే ఆ వ్యాపారి బాధ వర్ణనాతీతం. మరి ఇలాంటి సమయంలో ఒక చిన్న చిత్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే జరిగే అద్భుతం మీరు ఊహించలేరు. మరవేంటో తెలుసుకుందామా? మీ వ్యాపారం సజావుగా సాగి ఒక రేసు గుర్రంలా దూసుకు వెళ్ళాలి అంటే మీ వ్యాపార స్థలంలో ఖచ్చితంగా రేసు గుర్రాలు పరిగెడుతున్నట్లు వంటి తెల్లటి గుర్రాల చిత్రాన్ని పెట్టండి. మీ వ్యాపారం కూడా అదే రేసు గుర్రంలా పరిగెత్తకపోతే చూడండి. ఇది పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా పాటిస్తున్న విషయం. పెద్ద పెద్ద కంపెనీలలో కనుక మీరు చూస్తే ఇలాంటి ఒక చిత్రాన్ని మీరు గమనించవచ్చు. ఇక్కడ మీకు ఒక ప్రశ్న కలగవచ్చు, ఏంటంటే గుర్రాలు ఎన్నో రంగుల్లో ఉండగా శ్వేతవర్ణం ఎందుకు అని. ఎందుకంటే శ్వేతవర్ణం అనేది ప్రశాంతతకు, శాంతికి చిహ్నంగా భావిస్తారు. మీ వ్యాపారం కూడా ఎలాంటి కలహాలు, కుళ్ళు, కుతంత్రాలు లేకుండా శాంతియుతమైన పరిస్థితులు కలిగి ఉండాలి అని భావం. తెల్లటి స్వీకరిస్తూ పరిగెడుతున్నటువంటి గుర్రాల సమూహం కలిగిన చిత్రాన్ని తీసుకొచ్చి అలంకరించండి. అన్ని దైవాలతో పాటు అశ్వాన్ని కూడా పూజించండి. ఇలా చేయడం ద్వారా మీ వ్యాపారం 10 రెట్లు ఎక్కువ వేగంతో నడుస్తుంది. అలాగే మీరు ఎప్పుడూ కూడా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు. మీరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో లేదా సమస్యల్లో ఉంటే, లేదా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోను షేర్ చేయండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.